శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానంలో చెప్పినట్లే ఈ ఏడాది ప్రారంభం నుంచి ప్రపంచంలో ఏదో ఒక చోట ప్రకృతి విపత్తులు కలవరపెడుతూనే ఉన్నాయి. అమెరికాలోని కార్చిచ్చు మొదలు ఇటీవలే మయన్మార్, థాయిలాండ్, జపాన్లో వరుస భూకంపాలు వచ్చాయి. మరికొన్ని చోట్ల భూకంపాలు వస్తాయన్న అంచనాలు జనాన్ని కలవరపెడుతున్నాయి. రష్యా, ఉక్రెయిన్ మధ్య కొనసాగుతున్న యుద్ధం ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై పెను ప్రభావం చూపుతోంది. పెట్రోల్ ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. గతంలో ఎన్నడూ లేనంతగా ఎండలు మండిపోతున్నాయి. సముద్రం లోపల ఉండే ఓర్ఫిష్లు పైకి తేలుతున్నాయి. తిమింగలాలు తీరాలకు కొట్టుకొస్తున్నాయి. ఈ ఏడాదికి సంబంధించి ఆయన చెప్పిన వాటిలో చాలా వరకు నిజమయ్యాయి. మరిన్ని విపత్కర పరిస్థితులు ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని కూడా హెచ్చరిస్తున్నారు. ప్రపంచంలో ఎక్కడ, ఏ మూల ఎలాంటి వైపరీత్యం జరిగినా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో అది రాసి ఉంది. అసలు కాలజ్ఞానంలో ఏం రాసి ఉంది, అలాగే కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో ఏం జరుగుతుందో అనే అంశాల గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకో తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ యొక్క లైక్ అనేది మాకు ఎంతగానో సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు పరిపూర్ణాచార్యులు ప్రకృతాంబలకు పదహారు వందల ఎనిమిదవ సంవత్సరంలో జన్మించారు. బ్రహ్మంగారు కర్నూలు జిల్లాలోని బనగానపల్లెకు వచ్చినప్పటికీ అతని వయస్సు పదహైదు సంవత్సరాలు. బనగానపల్లెకు వచ్చిన రోజు గరిమిరెడ్డి అచ్చమ్మ ఇంటి ముందు రాత్రి పడుకున్నాడు. ఉదయాన్నే ఆమె ఎవరు నీవు అని అడగ్గా తాను దేశాటన వచ్చానని చెప్పాడు. తనకెవరూ లేరని చెప్పడంతో అచ్చమ్మగారు ఆయనను పశువుల కాపరిగా ఉండమని కోరింది. అక్కడ బ్రహ్మంగారు పశువులు కాస్తూ రవ్వలకొండ అనే ప్రాంతంలో ఒక గీత గీసి పశువులన్నింటినీ గీత లోపల తోలి కొండ మీద ఉన్నటువంటి గుహలో కూర్చుని కాలజ్ఞానం రాశారు. బ్రహ్మంగారు భవిష్యత్తులో జరగబోయేటటువంటి అనేక అంశాల గురించి ముందుగానే తన ఆత్మజ్ఞానంతో దర్శించి తాళపత్ర గ్రంథాలను రచించారు. ఆయన రాసినటువంటి కాలజ్ఞానం పత్రాలు పెట్టిన చోట బ్రహ్మంగారు ఒక చింత చెట్టు నాటాడు అని అక్కడ ప్రజలు చెబుతారు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటి వరకు మనకు తెలిసినటువంటి అంశాలు చాలా తక్కువగా ఉన్నాయి. బ్రహ్మంగారు ఇప్పటికీ చెప్పినటువంటి కాలజ్ఞానంలోని అంశాలను పరిశీలిస్తే కాశీలోని దేవాలయం నలభై రోజుల పాటు మూతపడుతుందని, పరమ పవిత్రమైనటువంటి గంగానదికి వరదలు వస్తాయని, అటువంటి సమయంలో కలరా వ్యాధితో అనేక మంది ఇబ్బందులు ఎదుర్కొంటారని ఆయన కాలజ్ఞానంలో చెప్పారు.
రాజుల పాలన నశిస్తాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వెల్లడించారు. ఇప్పుడంతా ప్రజాస్వామ్య వ్యవస్థ ఉంది. కరోనా మొదలుకొని ప్రపంచాన్ని ఎన్నో రకాల వైరస్లు ఇప్పుడు గడగడలాడిస్తున్నాయి. కొన్ని వ్యాధులకైతే శాస్త్రవేత్తలు ఇప్పటి వరకు మందులు కూడా కనుక్కోలేకపోతున్నారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయని, ఇవి హత్యలకు దారితీస్తాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే ఏ వ్యక్తి కూడా ఇరవై సంవత్సరాల కంటే ఎక్కువ కాలం జీవించడు అని కూడా చెప్పారు. కులమత భేదాలు నశిస్తాయని, భూకంపాలు ఏర్పడడం వల్ల వ్యవసాయ భూములన్నీ బీడు భూములుగా మారుతాయన్నారు. ధాన్యం ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేక తీవ్రమైన ధాన్యం కొరత ఏర్పడుతుందని, దీని కారణంగా ప్రజలు ఆకలితో అల్లాడుతారన్నారు. అలాగే ఎండలు ఇంకా విపరీతంగా పెరుగుతాయని చెప్పారు. అంతేకాకుండా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో జరగబోయే అంశాల గురించి ముఖ్యంగా ఈ ఏడాదిలో జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్న అంశాలు ఎన్నో ప్రస్తావించారు. రాబోయే రోజుల్లో కృష్ణానది ఉప్పొంగి కనకదుర్గ అమ్మవారి ముక్కుపుడకను అందుకుంటుందని, జలప్రలయం ఏర్పడి భూకంపాలు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. కృష్ణానది మధ్యలో బంగారు రథం పుడుతుందని, అది చూసిన వారికి దాని యొక్క కాంతి వల్ల కళ్ళు కనిపించకుండా పోతాయని చెప్పారు. నిద్రపోకుండా రోగాల బారిన పడి జనాలు మరణిస్తారని, వయసుతో సంబంధం లేకుండా కామవాంఛతో పెళ్లి జరిగి ఏడాదిలోనే విడిపోతారని, సూర్యమండలం నుంచి మంట రూపంలో పెద్ద శబ్దం వినబడుతుందని, ఆకాశంలో కొత్త నక్షత్రం ఉద్భవిస్తుందని తల తన కళజ్ఞానంలో చెప్పారు. ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రులు పడుకొని పగలు మళ్లీ లేచి నిలబడుతుంది. ఇలా కొన్ని సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ చెట్టు నశిస్తుందన్నారు. దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడి ప్రళయానికి సూచనగా ఉందని, తిరుపతికి వెళ్లే దారులన్నీ మూసుకుపోతాయని, శ్రీశైల మల్లికార్జునుడు భక్తులతో మాట్లాడుతాడని, బనగానపల్లెలో చింత చెట్టుకు జాజులు పూస్తాయన్నారు. కలియుగాంతాన యాగంటి బసవన్న పైకి లేచి రెంక వేస్తాడని చెప్పారు. మధుర మీనాక్షి అమ్మవారు జనులతో మాట్లాడుతుందని, శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుందని, నెల్లూరు సీమ నీటిలో మునిగిపోతుందని, మద్రాస్ నగరంలో ప్రకృతి వైపరీత్యాల వల్ల జనాలు అల్లాడిపోతారని, కుమారస్వామి ఆలయం వారం రోజుల పాటు మూసివేస్తారని, బెంగుళూరులోని వైశ్యకులంలో శ్రీ మహాలక్ష్మి జన్మిస్తుందని, కంచి కామాక్షి అమ్మవారు కన్నెర్ర చేస్తుందని చెప్పారు. అర్ధరాత్రి సూర్యుడు ఉదయిస్తాడని, రాయదుర్గంలో రామచిలక వీరధర్మాలను చెబుతుందని, రెండు వేల ఇరవై రెండు వేల అరవయవ సంవత్సరం నాటికి ప్రపంచ జనాభా అంతా సగానికి తగ్గిపోతుందని, ఈశాన్య దిక్కున విషవాయువు పుట్టి అధిక సంఖ్యలో జనాలు మరణిస్తారని తన కాలజ్ఞానంలో వెల్లడించారు. వావి వరుసలు మర్చిపోతారని, భార్యలు భర్తలపై పెత్తనం చెలాయిస్తారని అన్నారు. రాజకీయాలు నశించి ప్రజలే ప్రభువు అవుతారని చెప్పారు. తిరుపతి పెద్ద పట్టణం అవుతుందని, ఉత్తరాదిన మహాత్ముడు జన్మించి సత్య అహింసలు బోధిస్తాడని చెప్పారు.
నీళ్లతో విద్యుత్ దీపాలు వెలిగిస్తారు అని చెప్పారు. అంటే మనం ఇప్పుడు వాడుతున్న కరెంట్ బల్బుల గురించి ఆనాడే చెప్పారు. తెరమీద బొమ్మలు గద్దెలెక్కుతారన్నారు. అంటే సినిమా యాక్టర్స్ ఎంతోమంది రాజకీయాల్లో ప్రస్తుతం రాణిస్తున్నారు. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుందని చెప్పారు. పొట్టివాడు ఒకడు దేశాన్ని పాలిస్తాడని చెప్పారు. అంటే లాల్ బహదూర్ శాస్త్రి పరిపాలించాడు. ఎద్దులు లేకుండానే బండ్లు నడుస్తున్నాయని చెప్పారు. ఇప్పుడు అందరం వాహనాల్లోనే తిరుగుతున్నారు. ఒక అంబ వితంతువు పదహారు సంవత్సరాలు రాజ్యమేలుతుందని చెప్పారు. ఇందిరాగాంధీ అలాగే పాలించారు. దేవతా విగ్రహాలు దొంగిలించబడతాయని, చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయని, కానీ చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేరన్నారు. సృష్టిని మార్చడానికి అనేక ప్రయత్నాలు చేస్తారు అని చెప్పారు. ఇకపోతే ప్రపంచంలో ఏ వింత జరిగినా కూడా ఇది బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఆనాడే చెప్పారంటూ ప్రజలు ఇప్పటికీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. కాలజ్ఞానంలో చెప్పినవన్నీ పొల్లుపోకుండా ఇప్పటి వరకు కొన్ని జరిగాయి, జరుగుతున్నాయి. నీటిని కొనుగోలు చేస్తారని చెప్పారు. ఇప్పుడు మనం నీటిని కొని తాగుతున్నాం. భర్తలను భార్యలు ఏలుతారని చెప్పారు. ఆకాశాన పక్షివాహనాలు కూలి అనేక మంది మరణిస్తారని చెప్పారు. ఇప్పుడు మనం విమాన ప్రమాదాలు చూస్తున్నాం. బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయని చెప్పారు. దేవా దేవస్థానాలు పాపాత్ముల వలన నాశనమవుతాయన్నారు. దేవతా విగ్రహాలు దొంగిలించబడతాయి. రావణ కాష్టంలా కల్లోలములు రేగి దేశాన్ని అల్లకల్లోలపరుస్తాయి. రా కామకత్వం పెరుగుతుంది. ఒకరి కష్టం మరొకరి పాలయ్యేను. కోటి విద్యలు ఉన్నా కూడు లేక మాడిపోతారు. ఆకాశం నుండి రెండు బంగారు హంసలు వచ్చి సంచరిస్తుండటాన్ని పాపాత్ములైన జనులు చూసి కన్నులు గానక గిరగిరా తిరిగి చచ్చిపోతారు అని చెప్పారు. ఇప్పటికే అనేక పాపాల ఫలితంగా ప్రకృతి విపరీతంగా మారిపోయింది. ఈ మధ్యకాలంలో అధిక ఉష్ణోగ్రతలు, అధిక వర్షపాతం చూస్తున్నాం. ఎప్పుడూ లేని విధంగా ప్రకృతి ప్రకృతి మనిషి మీద పగబట్టిందా అన్న విధంగా అనేక విషయాలు జరుగుతున్నాయి. అనేక వ్యాధులు మనుషులను ఇబ్బంది పెడుతున్నాయి. ప్రకృతి వైపరీత్యాలు పెరిగిపోతున్నాయి. మనుషుల్లో కోపం పెరిగిపోతోంది. వావి వరుసలు మర్చిపోయి ఒకరితో ఒకరు అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, ఒకరిని ఒకరు చంపుకోవడం లాంటి విపరీతాలు చూడబోతున్నాం. అలాగే ఇక మీదట జరగబోయే అంశాల గురించి భయపడక తప్పదు. ఇలా వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తన కాలజ్ఞానంలో ముందుగానే తన ఆత్మ జ్ఞానంతో ఇవన్నీ రాసుకొచ్చారు. ప్రస్తుతం జరుగుతున్న ప్రకృతి వైపరీత్యాలు గమనిస్తే ప్రళయం మొదలైంది అంటున్నారు బ్రహ్మంగారి భక్తులు. కాలజ్ఞానంలో చెప్పినట్లు కలియుగం ఐదు వేల ఏళ్లు అయిన తర్వాత ధర్మం నశించినప్పుడు వీరభోగ వసంతరాయలుగా తాను వస్తానని చెప్పారు. ఆ సూచనలు ఇప్పుడు ప్రళయానికి దారితీస్తున్నాయని, త్వరలోనే కలియుగం అంతం తప్పదని కొందరు అభిప్రాయపడుతున్నారు.